హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకునే అప్డేట్ ram Charan Peddi సినిమా గురించి. Ram Charan ఈ పేరు వినగానే మనకు మాస్ ఎనర్జీ, ఇంటెన్స్ యాక్టింగ్, అంకితభావం ఇవే గుర్తుకొస్తాయి. కానీ పెద్ది విషయంలో మాత్రం ఇది కేవలం సినిమా అయితే కాదు. ఇది ఒక కథ, ఒక పాత్ర, కొన్నేళ్ల పాటు మన మనసులో నిలిచిపోయే క్లైమాక్స్. పెద్ది కథ మొదలైనప్పటి నుంచి మనల్ని పట్టుకుని వదలదు. ఇది గ్లామర్ కోసం చెప్పిన కథ అయితే కాదు. ఇది భూమి నుంచి పుట్టిన కథ, మన చుట్టూ జరుగుతున్నటువంటి నిజ జీవిత సంఘటనల నుంచి వచ్చిన కథ. Ram Charan ఇందులో కనిపించే పాత్ర ఒక హీరోలా కాదు, ఒక సాధారణ మనిషిలా. కానీ అతని ఆలోచనలు, అతని పోరాటం, అతని నిశ్శబ్ద కోపం అన్నీ కలిపి ఒక అగ్నిపర్వతంలా ఉంటుంది. ఈ సినిమాలో Ram Charan నటన గురించి చెప్పాలంటే డైలాగ్స్ కన్నా కళ్ళతో మాట్లాడే నటనే ఎక్కువట. నొప్పిని దాచే చిరునవ్వు, అన్యాయాన్ని చూసి మౌనంగా ఉండే చూపు, అవసరమైనప్పుడు విధ్వంసంగా మారే ఆగ్రహం, ఇదంతా చూస్తున్నప్పుడు మనకు ఒక్కటే అనిపిస్తుంది, ఇది యాక్టింగ్ కాదు, ఇది నిజ జీవితం. పెద్ది ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక మంచి కథ కోసం చెప్పిన కథ. సమాజంలో మనం చూసి చూడనట్లు వదిలేసే సమస్యలను మన ముందు పెట్టే ప్రశ్నిస్తుంది. నువ్వు ఏం చేస్తావు? నిశ్శబ్దంగా ఉంటావా లేక నిలబడతావా? ఇక్కడే Ram Charan పాత్ర బలంగా నిలుస్తుంది. అతడు సిస్టమ్కి ఎదురెళ్తాడు, అన్యాయానికి తల వంచడు, తన కోసం కాదు, తన లాంటి వాళ్ళందరి కోసం పోరాడతాడు. ఇక క్లైమాక్స్ గురించి చెప్పాలంటే అది చాలా సింపుల్గా అయితే ఉండదు. అది హంగులతో నిండిన యాక్షన్ కూడా కాదు, అది మనసును గట్టిగా పడేసే ఒక ఎమోషన్ అట. ఆ చివరి సన్నివేశం అనగా క్లైమాక్స్ అయిపోయిన తర్వాత కూడా మనం సీట్లోనే కూర్చుని ఉంటామట. ఎందుకంటే ఆ పాత్ర మనతోనే వస్తూ ఉంటుంది, మన ఆలోచనలో తిరుగుతూనే ఉంటుంది. కొన్నేళ్ల తర్వాత కూడా ఎవరో అడిగితే Ram Charan the best performance ఏది అని అడిగితే ప్రజెంట్ అయితే అందరూ రంగస్థలం అని చెప్తాం. కానీ ఈ పెద్ది రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఆటోమేటిక్గా పెద్ది అనే పేరే మన నోటికి వస్తుంది. ఇది ఫ్యాన్స్ కోసం మాత్రమే తీసినటువంటి సినిమా అయితే కాదు, ఇది సమాజం కోసం చెప్పినటువంటి కథ, ఒక మంచి కథ కోసం వచ్చినటువంటి సినిమా కూడా. అందుకే పెద్ది అనేది ఒక మూవీ కాదు, ఒక గుర్తింపు, ఒక జ్ఞాపకం, మరియు Ram Charan కెరీర్లో మరో మైలురాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరొక అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.